జమ్మికుంటలో ప్రభుత్వ భూమిని అక్రమార్కులు యథేచ్ఛగా ఆక్రమించుకుని అక్రమ నిర్మాణాలు చేపడుతున్నా పట్టించుకునేవారు కరువయ్యారు. జమ్మికుంట పట్టణంలో అత్యంత విలువైనటువంటి ప్రభుత్వ భూమి పరిరక్షించడంలో అధికారులు ప్రేక్షక పాత్ర వహించడంతో ఆక్రమణలు మరియు తమ సొంత అవసరాలకు ఇష్టరీతిన వాడుకుంటున్నారు. మున్సిపాలిటీగా ఉన్న జమ్మికుంట పట్టణంలో భూముల ధరలు విపరీతంగా పెరుగుతుండగా అక్రమార్కులు ప్రభుత్వ భూమిని తమ అవసరాలకు వాడుకుంటున్నారు. ఇప్పటికే ప్రభుత్వ భూమి ఆక్రమణ గురికాగా మిగిలిన భూమిని కాపాడుకోలేనట్లయితే భవిష్యత్తు అవసరాలకు సెంటు భూమి దక్కని పరిస్థితి ఉంది. సర్వే నంబర్ ఆరు వందల ఇరవై తొమ్మిదిలో ఎంఆర్ఓ కార్యాలయానికి కూతవేటు దూరంలో కస్తూరిబా పాఠశాల దగ్గరలో శ్రీరామ్ సాగర్ కాల్వను ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూమిలో అక్రమంగా కొన్ని గుడిసెలు వేశారు. ఏకంగా ఇటీవల కాలంలో పక్కా నిర్మాణం కూడా చేశారు. ఇట్టి భూమిలో ఇప్పటికే కెనాల్ కట్టతో సహా ప్రభుత్వ భూమిలో వేలాది ట్రాక్టర్లు మట్టిని తోడుకొని వెళ్లడంతో కెనాల్కు ఒకవైపు ఆనవాళ్లు కనిపించని పరిస్థితి ఏర్పడింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు అధికారులు సైతం చూసి చూడనట్టు ఉండడంతో బొందెలుగా మారిపోయింది. జమ్మికుంట పట్టణంలో ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యానవనం కానీ లేకపోవడంతో గతంలో ఈ కెనాల్ను ఆనుకుని పర్యాటకంగా అభివృద్ధి చేసినట్లయితే ప్రభుత్వ భూమి పరిరక్షణతో పాటు పట్టణవాసులకు ఒక మంచి పర్యాటకంగా నిలుస్తుందని భావించారు. కానీ కార్యరూపం దాల్చలేదు. దీంతో అక్రమార్కులకు వరంలా అయింది. కాలువకు యువతల వైపున కస్తూరిబా పాఠశాల, కస్తూరిబా హాస్టల్ భవనం మరియు సుమారు పది కుల సంఘాలకు భూమిని కేటాయించారు. ఇందులో ఆరు భవనాలు, కొన్ని పూర్తిగా మరికొన్ని అసంపూర్తిగా మిగిలాయి. మిగతా భవనాలు నిర్మాణాలను మొదలు పెట్టుకున్నప్పటికీ ఆయా స్థలంలో ఇష్టం వచ్చినట్లు శవాలు పాతిపెట్టడం, సమాధుల నిర్మాణం చేపట్టడంతో కులసంఘ భవనాలకు వెళ్లే దారి లేకుండా చేశారు. దీనిని ఆనుకొని డబుల్ బెడ్రూమ్ల వరకు ఉన్నటువంటి స్థలంలో యథేచ్ఛగా మట్టి తవ్వకాలు చేపట్టడంతో పెద్దవాగులా మారిపోయింది. వర్షాకాలంలో పై ప్రాంతాల నుండి వచ్చే వర్షపు నీరు కాలువలో పడి తద్వారా కేశవాపూరు గుంటలోకి వెళ్లాల్సి ఉండగా కెనాల్ ఒక పక్క ఉన్న కట్టను పూర్తిగా మట్టిని తీయడంతో వరద ఉధృతి పెరిగి ప్రభుత్వ భూమి అక్కరకు రాకుండా ధ్వంసం చేసింది. ఇప్పటికైనా అధికారులు మేలుకొని హద్దులు ఏర్పాటు చేసి నిఘా ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. శవాలను ఇష్టం వచ్చినట్లు పాతిపెట్టకుండా ఒక ప్రత్యేక స్థలాన్ని కేటాయించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులతో నిర్మితమైన కుల సంఘ భవనాలు కేవలం అలంకారప్రాయంగా మారిపోయాయి. ఎందుకు స్థలం కేటాయించి భవనాలు ఇచ్చినట్లు కనీసం దారిని చూపెట్టకపోవడం, శవాల మధ్య సమాధుల మధ్య నుంచి ఎలా వెళ్తారని ప్రశ్నిస్తున్నారు. గతంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్థలం అన్యాక్రాంతంపై భవనాలు విలువగా దశాబ్దాల పాటు పెద్ద పోరాటమే జరిగినప్పటికీ సాధించింది శూన్యం.
పట్టణాన్ని ఆనుకుని ఉన్న ఈ విలువైన స్థలాన్ని కాపాడాలంటే ఎస్ఆర్ఎస్పీ కాలువను ఆధునీకరించి వాకింగ్ ట్రాక్ నిర్మాణం చేయడం, మరోపక్క రోడ్డును ఆటోనగర్ మరియు డంపింగ్ యార్డ్ వరకు నిర్మాణం చేసినట్లయితే మున్సిపాలిటీ చెత్త ట్రాక్టర్లకు డీజిల్ పైన లక్షలాది రూపాయలు మిగులుతాయి. వరదలు క్రమ పద్ధతిలో మళ్లించడం ద్వారా విలువైన ప్రభుత్వ భూమిలో భవిష్యత్తు అవసరాలకు మరియు కమ్యూనిటీ భవన నిర్మాణాలు, పేదలకు పట్టాల పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, ఎస్ఆర్ఎస్పీ అధికారులు సమన్వయంతో పనిచేసినట్లయితే ప్రభుత్వ భూమిని పరిరక్షించుకోవడమే కాకుండా పట్టణవాసులకు ఉపయోగకరమైన విధంగా మార్చవచ్చునని ప్రజలు చర్చించుకుంటున్నారు.